కావ్యాల్లో సుకవిస్తుతి చెయ్యగానే కుకవినింద చేసేవారు. సుకవి ప్రశంస ఎంత ఉపాదేయమో కుకవి నిరాసము అంత ఆవశ్యకం అని భావించేవారు. అట్లాగే కళ్యాణమిత్రుల్ని ప్రశంసించి వారికి మంగళాలు పలకగానే పాపమిత్రుడు గుర్తుకు వచ్చారు. చిచి, వీళ్ళు మిత్రులేనా? లోకాన్ని హెచ్చరించాలి వీళ్ల విషయంలో. మేకవన్నె పులులు వీళ్ళు, మిత్రుల పేరే చేరుస్తారు. అసలు వీళ్లను మిత్రులు అనటానికే నోరు రావటం లేదు అని ఒక్క పెట్టున పాపమిత్రులపై విరుచుకుపడుతున్నాడు. వాంగ్మాత్రవత్సలానాం శస్త్రాగ్నివిషప్రఘాత హృదయానాం అర్ధార్ధమాశ్రితానాం ధిగస్తు బత పాపమిత్రాణాం. మాటల్లో మట్టుకు వాత్సల్యం ఒలికిస్తూ ఆయుధాలు అగ్ని విషము వలె ప్రాణాలు తీసే హృదయం కలవారు, డబ్బు కోసం చేరిన వారు అయిన పాపాత్ములైన మిత్రులు మిత్రులేనా? చీచి. కళ్యాణమిత్రులు మనసులో మెదలగానే ఓహో ఎంత యోగ్యులు వీరు అని ప్రశంసలు గుప్పించాడు. వారు తలపున నిలవగానే తద్వ్యతిరేకి వర్గం వారు దయచేసి మనసులోకి మా మాట ఏమిటన్నట్టు నిలబడ్డారు. మండిపోయింది నీతికారుడికి. ఒరేయ్, మీరు మిత్రులేనా? మేకవన్నె పులులు కాదురా మీరు. అమాయకులను అసరాలేని వాళ్లను మెల్లిగా అనునయించి అనుసరించి బుట్టలో వేసుకునేవారు కాదు మీరు. ఎందుకురా ఆ వేషాలు? నిజంగా మీకు మనసులో వాత్సల్యం ఉంది, మాటల్లో వాత్సల్యం ఒలికిస్తున్నారు. కానీ అసలు వాత్సల్యం అంటే ఏమిటి? తల్లికి పిల్ల మీద ఉండే ప్రేమ. అప్పుడే ఈనిన ఆవుదూడను దగ్గరకు తీసుకుంటుంది. దాని ఒంటినున్న మాలిన్యాన్నంతనూ తాను నాకేస్తుంది. అందుకే అట్లాంటి ఆవును వత్సల అంటారు. దానితో సమానమైన మనస్సు వీడికి కూడా ఉండటం చేత వీడు వత్సలుడు. ఆవు ప్రేమ తన దూడకే పరిమితం. వీడి ప్రేమ దేశకాలాలు దాటి సర్వత్రా వ్యాపించి ఉంటుంది. అంతా వీడికి సంతానంలా తన బిడ్డల్లా కనబడతారు. తల్లి మనసుకు అంతా తన సంతానంలానే భాషించినట్టు వీడికి అంతా ఆత్మీయులుగా కనవస్తారు. ఎప్పుడైతే వారు తమవారు అనే ప్రేమకు తావవుతారో అప్పుడే వీరి భావనల్లో మార్పు వస్తుంది. ఆ వ్యక్తి తన సంతానం వంటివాడు అనే భావం కలగ్గానే ప్రేమ కలుగుతుంది. అట్లాంటి ప్రీతి కలగ్గానే దోషాలు లోపాలు ఏమీ కానరావు. ఒకవేళ కనబడినా పనిగట్టుగా ఎవడో మీ వాడు ఇట్లాగా అని అంటే కూడా అట్లాగా అని వారిని పంపి ఆ వారు చెప్పినవి దోషాలు లోపాలుగా కనబడక మనోజ్ఞ చరిత్రలుగా ఉదార కృత్యాలుగా కనబడతాయి. మాటల్లోనే కాక మనసులోనూ మమత కలవారికి వాత్సల్యమంటే దోషభోగ్యత్వం అన్నారు.
ఆవు ఈనినప్పుడు ఆ శిశువు మేననుండు కల్మషపు పొరను వాత్సం అంటారు. కన్న ప్రీతితో తాను దోషమనుకోక దాన్ని గ్రహిస్తోంది కనుక ఈ తల్లి ఆవు వత్సల, వత్సల భావం వాత్సల్యం. మొత్తానికి దోషాలను పట్టించుకోకపోవడం, దోషాలను గుణాలుగానే భావించటం, దోషాలు ఎక్కడ లేవు కనుక అనటం, ఇవన్నీ వాత్సల్య రూపాలు. అయితే ఈ మిత్రులకు అంతరంగంలో లేది వాత్సల్యం. లోపల వీరిని విసుక్కుంటూ, చేదరించుకుంటూ, యావగించుకుంటూనే ఉంటారు. బయటకు మట్టుకు లోక విడంబనం కోసం వాత్సల్యం ఒలకపోస్తారు. అదిగో వారు వాంగ్మాత్ర వత్సలులు. మాటల్లో వాత్సల్యం ప్రకటించడమే తప్ప వాస్తవానికి లేదుగా. అంటే స్నేహాన్ని నటిస్తారు పనితీరే వరకు. అట్లాంటి మిత్రులు ఉన్నారే, పరమ పాపాత్ములు వారు. వాళ్ళని ఏం చేసినా తప్పులేదు, పాపము రాదు కనుక అట్లాంటి వారిని ఏమాత్రం దయచూపకుండా చీకొట్టడమే. అంతలో ఆగేనా? వాళ్ళ హృదయాలు చూసారా ఎట్లాగుంటాయో? వాళ్ళు కత్తులు, కటారులు, బల్లేలు, బాకులు ఏమీ అక్కర్లేకుండా వట్టి మాటలతో ఎదుటివారిని చంపిపారేయగలరు. ఎవరూ వారిని అనుమానించరు. మళ్ళీ లోకంలో చాలా పెద్ద మనుషులుగానే చలామణి అయిపోతూ ఉంటారు. వాళ్ళ హృదయాలు శక్తిమంతాలు. శస్త్రాలు, అగ్ని, విషం ఇవేమీ వాళ్ళ హృదయాల దగ్గర పనిచేయవు. వీటి పనులన్నీ వారి హృదయమే చేస్తుంది. వారి మనసులో కత్తులు, కటారులు, బాకులు, బల్లాలు, విషభాండం ఇట్లా ఇవన్నీ కొలువు తీరి కూర్చుంటాయి. వారిపై ఈగ వాలనివ్వవు. శస్త్రంలా నరికేసే మనస్సు వారిది. చేరవచ్చిన దాన్ని బూడిద చేయగల నిప్పు వారి మనస్సు. అదేమిటో తెలియకుండా గుప్చప్గా ప్రాణాలు హరించే కాలకూట విషం వారి మనస్సు. ఇవే వారి హృదయాల నిండా వీటితో ఎంతటి వాణ్ణి మట్టు పెట్టగలవు. ఆశ్చర్యిస్తారు. ఎందుకు? మైత్రి కోసమా? చిచి, అసలు ఆ మాటంటేనే వారికి ఎలర్జీ. మరి ఎందుకొచ్చినట్టు? అదా, తీరా విన్నాక పడిపోవు కదా. డబ్బు కోసమే చేరినవారు. వాళ్ళు తమ ప్రయోజనాలను నీ ద్వారా నెరవేర్చుకుంటారు. మైత్రి ప్రయోజనార్థమా? అవును, అర్ధార్ధమాశ్రితానాం అని అంటుంటే మరీ ఇంతటి ఘోరమా? అవును, అందుకే వారిని పాపమిత్రులు అంటున్నారు. మాటల్లోనే వాత్సల్యం. హృదయం ఏమీ సౌహార్దగంధము లేకుండా శస్త్ర విషాదుల కంటే ఘోరంగా క్రూరంగా నిన్ను మట్టు పెట్టటానికి ఎదురుచూస్తూ ఉంటుంది. అవకాశం దొరికితే నీ కడనున్నదాన్ని తామే లాక్కొని పోవ సిద్ధం. మరి అంతటి దుర్మార్గులు వాళ్ళు. దుర్మార్గులే అయితే దుర్మార్గులని అసలు పట్టించుకోకనే పోదుము. కానీ వాళ్ళు వచ్చింది మిత్రవేషాల్లో, అంచేత గుర్తించటంలో కొంత పొరపాటు. అయ్యో, మిత్ర శబ్దానికి ఎంత కళంకం తెస్తున్నారా దౌర్భాగ్యులారా అని అసహ్యం. అందుకే చీకొడుతున్నాడు. ఎంతటి కష్టం వచ్చిందిరా అని అయ్యో అనుకుంటున్నాడు.